అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభాగవతం వామన చరిత్ర నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. తల్లిదండ్రులును అన్నదమ్ములు చెలికాండ్రు గురువులు శిక్షింప కొరతవడుని పిదప మేలగుగాక. పృథుమదాంధులకును దానవులకు మాకు తరి ఎరింగి విభ్రంశ చక్షువు వెలయ ఇచ్చుట చేసి గురువులలో ఆది గురువ నీవ నీవు బంధించిన నిగ్రహమో లజ్జయో నష్టియో బాధయో తలంప నిన్ను ఎదిరించి పోరాడి నిర్జరారులు ఆది యోగీంద్రులందెడు నట్టి టెంకినందరే తొల్లి పెక్కండ్రు. హర్షమూర్తీశ నీ ఎడ దుర్లభమేమి కలదు. ఆనందరూప, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, స్నేహితులు, గురువులు శిక్షిస్తే మనకు పోయేదేమిటి? తరువాతి కాలంలో మేలే జరుగుతుంది కదా. మహామదాంధులమైన రాక్షసులం మేము. మాకు సమయం చూసి రాజ్యభ్రంశం అనే జ్ఞానచక్షువును ప్రసాదించడం చేత గురువులలో ఆది గురువు నీవే. నీవు బంధిస్తే అది శిక్షయో సిగ్గో నాశనమో బాధయో నాకు తెలియదు. పూర్వం అనేక మంది రాక్షసులు నిన్ను ఎదిరించి పోరాడి దేవతలు ఆది యోగీంద్రులు పొందే స్థానాన్ని పొందారు కదా. ఈశ, నీకు దుర్లభమైనది ఏది ఉంది అని బలిచక్రవర్తి విష్ణుమూర్తితో అంటున్నాడు. చెలియే మృత్యువు చుట్టమేయముడు సంశివార్థులే కింకరుల్ శిలలం చేసెనె బ్రహ్మ తన్ను దృఢమే జీవంబునో చెల్లరే చలితంబౌట ఎరుంగక ఈ కపట సంసారంబు నిక్కంబుగా తలచున్మూఢుడు సత్యదాన కరుణాధర్మాది నిర్ముక్తుడై మృత్యువు స్నేహితుడా, యముడు చుట్టమా, సేవకులు సేవించడమే పరమార్థంగా కలవారా? బ్రహ్మదేవుడు తన్ను రాతితో చేశాడా? ఈ జీవితం దృఢమైనదా? ఆహా, ఏమి ఆశ్చర్యం! ఈ మిథ్యా సంసారం చెలించిపోతుందని తెలియక మూఢుడు సత్యము, దానము, దయ, ధర్మము అన్నీ వదిలివేసి దీనినే నిజమని అనుకుంటూ ఉంటాడు. చుట్టాలు దొంగలు సుతులు రుణస్థులు కాంతలు సంసార కారణములు ధనములు అస్థిరములు తనువు అతి చెంచల కార్యార్థులన్యులు గడచు కాలము ఆయువు సత్వరమైశ్వర్యమతి శీఘ్రమని కాదే తమ తండ్రి నతకరించి మా తాత సాధు సమ్మతుడు ప్రహ్లాదుండు నీ పాద కమలంబు నియతి చేసే భద్రుడతనికి మృతి లేని బ్రతుకు కలిగే వైరులై కాని తొల్లి మావారు గానర్తివై మావారు కానరు అర్ధివై వచ్చి నీవు నన్నడుగుటెల్ల పద్మలోచన నా పుణ్యఫలముగాదే. పద్మాక్ష, చుట్టాలు దొంగలు, కొడుకులు అప్పుల వాళ్ళు, భార్యలు సంసారానికి కారణభూతులు, ధనములు అస్థిరములు, శరీరం అతి చంచలం, ఇతరులు తమ తమ కార్యాల కోసమే ఉంటారు. కాలం గడచిపోతుంది, ఆయువు త్వరగా నశించిపోతుంది, ఐశ్వర్యం అతి శీఘ్రంగా వెళ్ళిపోతుంది అనుకునే కదా మా తాత ప్రహ్లాదుడు తన తండ్రిని ధిక్కరించి నీ పాదపద్మాలను సేవించాడు. అతడు సాధువులకు సమ్మతుడు, పుణ్యాత్ముడు. అతనికి మరణం లేని బ్రతుకు లభించింది. పూర్వం మా వాళ్ళు వైరంతో కాని నిన్ను దర్శించలేకపోయారు. నీవు యాచకునిగా వచ్చి నన్ను అడగడం నా పుణ్యఫలమే కదా స్వామి. అలా అంటున్న సమయంలో ఆ దైత్యేంద్రుడు పీనవక్షు నవ పద్మాక్షున్ పిశంగాంబరాచ్ఛాదున్ నిర్మల సాధువాదు ఘన సంసారాది విచ్ఛేదు సంశ్రీతున్ భక్తిలతా తిరోహిత హరి శ్రీపాదు నిష్కేదు ప్రహ్లాదున్ బోధ కళా వినోదు కనియన్ హర్షంబుతో ముందటన్.
బలిచక్రవర్తికి తన ఎదుట ప్రహ్లాదుడు కనిపించాడు. అతడు విశాలమైన వక్షం కలవాడు, అప్పుడే విచ్చిన పద్మం లాంటి కన్నులు కలవాడు, పచ్చని వస్త్రం ధరించినవాడు, స్వచ్ఛమైన మంచి మాటలు పలికేవాడు, గొప్పదైన సంసార బంధాన్ని తెంచుకున్నవాడు, చక్కని సంపదలు ఇచ్చేవాడు, భక్తి అనే లతతో హరి యొక్క శ్రీ పాదాలను తన వైపుకు తిప్పుకొనినవాడు, దుఃఖం లేనివాడు, జ్ఞానం అనే కళలతో ఉత్సాహంగా ఉండేవాడు. అలాంటి ప్రహ్లాదుడు బలి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. లోకేశుడవైన నీవు ప్రత్యక్షంగా వచ్చి వేడుకుంటున్నావని తెలిసి కూడా నేడు నీవు అడగగానే తన రాజ్యాన్ని అంతటిని నీకు ఇచ్చివేసిన బలిచక్రవర్తిని పాశాలతో బంధించడం న్యాయమా అని అడిగిన బ్రహ్మదేవునకు భగవంతుడు ఇలా సమాధానం చెప్తున్నాడు. యౌవని కరుణింప ఇచ్చించితిని వాని అఖిల విత్తంబునేనపహరింతు సంసార గురుమదస్తబ్ధుడై యౌవడు తెగడి లోకము నన్ను ధిక్కరించు అతడెల్ల కాలంబు అఖిల యోనులయందు పుట్టును దుర్గతి పొందు పిదప విత్తవ విత్తవయోరూప విద్యాబల ఐశ్వర్య కర్మ జన్మంబుల గర్వముడిగి ఏకవిధమున విమలుడై యౌవడుండు వాడు నా కూర్చి రక్షింపవలయువాడు స్తంభలోభాభిమాన సంసార విభవమత్తుడై చెడనల్లడు మత్పరుండు. నేను ఎవరిపై దయచూపాలని కోరుకుంటానో అతని సమస్త ధనాన్ని ముందుగా నేను అపహరిస్తాను. సంసారంలో మిక్కిలి మదంతో స్తబ్దుడై ఉండే ఎవడు నన్ను నిందిస్తూ లోకాన్ని ధిక్కరిస్తూ ఉంటాడో వాడు ఎప్పుడూ అన్ని యోనులలోనూ పుడుతూ చివరికి దుర్గతిని పొందుతాడు. ధనము, వయస్సు, అందము, విద్య, బలము, ఐశ్వర్యము, జన్మ, చేసే కర్మలు వీటన్నింటి పట్ల గర్వం లేక ఒకే రీతిగా నిర్మలుడై ఎవడు ఉంటాడో వాడు నాకు ఎంతో ప్రియమైనవాడు. వాడిని నేను చేరదీసి రక్షిస్తాను. నాయందు ఆసక్తి కలవాడు పాతుకుపోయిన లోభం, గర్వం, సంసార వైభవం ఈ మత్తులో పడి చెడిపోవాలని అనుకోడు.